కళా నిలయం ఓంకార సత్సంగం ఆధ్వర్యంలో చిక్కడపల్లి త్యాగరాజ గానసభలో ఏర్పాటు చేసిన ప్రముఖ చేనేత సామాజిక ఉద్యమకారులు, సంఘ సేవకులు, ఇందిరాగాంధీ ఎక్సలెన్సీ అవార్డు గ్రహీత డాక్టర్ చిక్కా దేవదాస్ జన్మదినాన్ని పురస్కరించుకొని 2024 ఉత్తమ ప్రతిభా పురస్కారాలను అందజేశారు. 2024 ఉత్తమ ప్రతిభా పురస్కార గ్రహీత గ్రేటర్ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి కల్లేపల్లి రాజు నేతకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆచార్య కొలకలూరి ఈకాన్, సుంకర సత్యనారాయణ, చందు ఆంజనేయులు, చిక్క రామదాస్, చింది బద్రీనాథ్, డాక్టర్ వీరభోగ వసంతరాయలు చేతుల మీదుగా అవార్డుని అందజేశారు. ఈ కార్యక్రమంలో కె బాపిరాజు గారి ఆధ్వర్యంలో సినీ సంగీత విభావరి ప్రేక్షకులను ఎంతో అలరించాయి. 2024 ఉత్తమ ప్రతిభా పురస్కార గ్రహీత గ్రేటర్ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి కల్లేపల్లి రాజు నేత డాక్టర్ చిక్కా దేవదాస్ కి శాలువాతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
కల్లేపల్లి రాజు నేత గారు, జనరల్ సెక్రటరీ, గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం. ఆత్మీయ CS 10 GH 2526. Right sir, తీసుకెళ్ళండి.